నేను చేస్తే మా ఇంట్లో వాళ్ళు, మా ఫ్రెండ్స్ చాలా ఇష్టంగా తినే ఒక ఐటమ్ పప్పు పులుసు. బెండకాయలు, టొమాటో మటుకు కొంచెం అవి ఒక ఉడుకు రానిచ్చాక అప్పుడు వేస్తాను, ఎందుకంటే చాలా తొందరగా ఉడికిపోతాయి కదా, అందుకని. సో ఈ పప్పు కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఆహా ఏమి రుచి, తినరా మై మరచి, విజ్జి చేతి పప్పు పులుసు మర్చిపోరు ఎప్పటికీ.
వాహ్, ఇది విజీసి పప్పు పులుసురా మెక్కరా.
హాయ్ అండి, ఈరోజు నా పాకశాస్త్ర ప్రావీణ్యం మీకు చూపించబోతున్నాను. మా ఫ్రెండ్స్, మా చుట్టాలు, తెలిసిన వాళ్ళు చాలామంది అసలు నీకు వంట వచ్చా, నిజంగా నా వంట చేస్తావా అని అడుగుతారు. బట్ నేను వంట బాగానే చేస్తాను యాక్చువల్గా, కానీ ఎక్కువ చేయను అనమాట. చేయనంటే చేసే అవకాశం ఎక్కువగా రాదు, ఎందుకంటే దాదాపు ఒక 20 ఏళ్ల నుంచి మా ఇంట్లో మణిగారు వంట చేస్తున్నారు, చాలా బాగా చేస్తారు ఆవిడ. అండ్ మా అమ్మగారు నాతోనే ఉంటారు కాబట్టి ఎక్స్ట్రా ఏమైనా ఉంటే మా అమ్మగారు చేస్తారు. సో చేసే అవకాశం ఎక్కువ రాదు, బట్ చేస్తే మటుకు బాగానే చేస్తాను. అంటే అలా అనుకోవడానికి కారణం ఏంటంటే ఎక్కువగా నేను ఎప్పుడు వంట చేస్తూ కనపడను ఎవరికి, అలాగే ఇంట్లో పనుల్లో కూడా ఎక్కువ కనపడను అనమాట. సో మా ఇంట్లో అంటారు కొంతమంది అలా పెట్టి పుడతారు, అంటే అలా జరిగిపోతుంది వాళ్ళకి, వేరే వాళ్ళు వాళ్ళకి సేవలు చేస్తూ ఉంటారనమాట. సో పనులు చేయకుండా గడిచిపోతుందని. సో అలాంటి అదృష్టవంతుల జాబితాలో నేను కూడా ఉంటాను అనమాట. సో ఎక్కువ పనులు చెప్పరు నాకెవరు, అంటే చేస్తానని నమ్మకం లేకో ఏమో నాకు తెలియదు, బట్ ఎక్కువ పనులు చెప్పరు ఎక్కడ కానీ, ఇక్కడ కానీ, మా అత్తగారి ఇంట్లో కానీ. సో నాకు అట్లా రాజభోగం అనమాట, గడిచిపోతుంది. సో ఈరోజు నేను చూపించేది ఏంటంటే, నేను చేస్తే మా ఇంట్లో వాళ్ళు, మా ఫ్రెండ్స్ చాలా ఇష్టంగా తినే ఒక ఐటమ్ పప్పు పులుసు. సో పప్పు పులుసు ఈరోజు మీకు చూపిస్తున్నాను నా స్టైల్లో. సో పప్పు పులుసులో నేను ఎక్కువగా వేసే అంటే టొమాటోలు, ఉల్లిపాయలు అయితే మస్ట్ అనమాట. అవి కాకుండా ఒకటి రెండు బెండకాయలు వేస్తాను. తర్వాత ములక్కాడలు వేస్తే కూడా ఒక మంచి టేస్ట్ వస్తుంది. ముల్లంగి లాంటివి కూడా వేసుకోవచ్చు, కానీ ఆ టేస్ట్ కొంచెం డిఫరెంట్. సో ముందు ఈ టొమాటోస్ ఇవన్నీ ఒక 4 భాగాలుగా చేసుకుంటాను అనమాట, కొంచెం పెద్దగా. సో ఆనియన్స్ని కొంచెం అటు ఇటు మధ్య మీడియం సైజ్ అనమాట, మరి పెద్దవి మరీ చిన్నవి కాకుండా ఇలా కోసుకుంటాను. సో ముందుగా కందిపప్పుని ఉడకపెట్టేసి బాగా మెత్తగా చేసేసుకోవాలన్నమాట పప్పు గుత్తితో. సో ఇది చేసుకుని పక్కన పెట్టుకున్నాను. సో నెక్స్ట్ ప్రాసెస్లో ఈ కూరగాయల ముక్కల్ని ఉడకబెట్టుకుందాం.
సో టొమాటో ఉల్లిపాయలతో పాటు క్యారెట్ కూడా తరిగి పెట్టుకున్నాను. క్యారెట్ ఎక్కువ వేస్తే కొంచెం తీపిదనం వస్తుందని కొంచెం తక్కువే వేస్తాను అనమాట. బెండకాయలు టొమాటో మటుకు కొంచెం అవి ఒక ఉడుకు రానిచ్చాక అప్పుడు వేస్తాను, ఎందుకంటే చాలా తొందరగా ఉడికిపోతాయి కదా, అందుకని ఈ రెండు కొంచెం మధ్యలో వేస్తాను అనమాట. సో ఈ ప్రాసెస్ అవుతుండగా కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. ఈ రెసిపీ నాకు మా ఇంటి పక్కన ఉండేవారు ఒక రమా గారని, సో ఆ ఆంటీ నేర్పించారనమాట. సో అప్పటి నుంచి చాలాసార్లు మా ఇంట్లో చేశాను. అండ్ ఎవరింటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా, మెయిన్గా మేము యూఎస్ వెళ్ళినప్పుడు చాలామంది హోస్ట్ చేస్తారనమాట, చాలామంది ఫ్యామిలీస్తో ఉంటాము వాళ్ళ ఇంట్లో. సో ఎవరెప్పుడు చేయమన్నా కూడా ఫస్ట్ నేను చేసేది ఇదే అనమాట, ఎందుకంటే దీనికి ఢోకా లేదు, ఎలా చేసినా బాగానే వస్తుంది, ఒక్కొక్కప్పుడు చాలా బ్రహ్మాండంగా వస్తుంది. సో అందుకని సేఫ్ డిష్ అనమాట నాకు ఇది. సో ఎవరు చేయమన్నా ఫస్ట్ పప్పు పులుసు చేస్తాను. ఇది బాగానే ఒక ఉడికొచ్చింది కాబట్టి దీంట్లో ఇప్పుడు టొమాటో వేసేసుకుందాం. అట్లాగే బెండకాయ ముక్కలు కూడా. రెగ్యులర్ వంట కంటే ఇలా ఏమన్నా కొంచెం స్పెషల్గా చేయడానికి ఇష్టపడతాను అనమాట. అలాగా కొన్ని స్వీట్స్, తర్వాత చిల్లీ పన్నీర్ అని ఇటువంటి ఐటమ్స్ చేస్తూ ఉంటాను. అండ్ ఇంకో హ్యాబిట్ ఏంటంటే నాకు ఒకసారి చేశాక చాలా బాగా వచ్చిందనుకోండి, ఇంకా మళ్ళీ ఎప్పుడు చేయను దాన్ని, ఎందుకంటే ఆ పేరు అట్లాగే నిలబెట్టుకోవాలని. ఇంకోసారి చేస్తే మళ్ళీ వస్తుందో లేదో అని నాకే డౌట్ అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో వెజిటబుల్స్, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో వెజిటబుల్స్, బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇలా చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది. ఇందులో కొంచెం మిరపకాయలు ఎక్కువే పడతాయి, అందులోనూ మేము కొంచెం స్పైసీగానే తింటామన్నమాట, అందుకని కొంచెం మిరపకాయలు ఎక్కువే వేస్తున్నాను. దీంతోపాటు పచ్చి కారం కూడా పడుతుందన్నమాట. సో చూసుకుని వేసుకోండి, మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి. సో దాదాపు మూడొంతులు ఉడికాక మనం పప్పు వేసుకుందాము. పప్పుతో కూడా కలిపి ఉడికితే ఇంకా బాగుంటుంది. సో ఈ పప్పును ఆల్రెడీ మెత్తగా మ్యాష్ చేసి, పప్పు ఎక్కువ వేస్తే మరీ చిక్కగా అయిపోతే బాగుండదు. సో దీని కన్సిస్టెన్సీ కొంచెం మీడియంగా ఉండాలన్నమాట, మరీ పల్చగా ఉండకూడదు, మరీ చిక్కగా కూడా బాగుండదు. సో కొంచెం మీడియం కన్సిస్టెన్సీలో చేసుకోవాలి. సో ఈ పప్పు కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఇదే టైంలో దీంట్లో ఉప్పు, కారం, పసుపు ఇలాంటివి కూడా వేసేసుకుందాం. సో మీ టేస్ట్కి తగినట్టు ఉప్పు వేసుకోండి, చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు లాస్ట్లో. అలాగే పసుపు. సో మిరపకాయలతో పాటు కారం కూడా పడుతుందని చెప్పా కదా, పచ్చి కారం కూడా వేసుకోవాలి. మామూలుగా తిరగమూతలో ఇంగువ వేస్తాం అన్నిట్లో, దీనికి కూడా మస్ట్ అనమాట. బట్ నేను ఉడికేటప్పుడు కూడా కొంచెం ఇంగువ వేస్తాను, ఇంకొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ ఉంటుంది. ఇదే కాకుండా తిరగమూతలో కూడా మళ్ళీ వేస్తాను అనమాట. అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా ఇప్పుడు కొంత వేస్తాను, మళ్ళీ లాస్ట్కి మళ్ళీ వేస్తాను. సో కొంచెం ఇవన్నీ కలిపి ఉడికితే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో మనం వేయాల్సిన ముఖ్యమైన ఇంగ్రీడియంట్ చింతపండు. చింతపండు ఆల్రెడీ నానబెట్టుకుని ఉంచుకోండి. సో దాని రసాన్ని దీంట్లో ఏంటంటే చింతపండు ఎక్కువ పడదు, అంటే మరీ ఎక్కువ పులుపుగా అక్కర్లేదు, కొంచెం మీడియం. అలాగే ఇందులో ఈ పప్పుచారులో ఏ రకమైన అంటే మసాలా కానీ ఇంకా పొడులు అలాంటివి ఏమీ పడవన్నమాట. జస్ట్ సింపుల్, బట్ టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. అబ్బా, ఉడుకుతుంటే ఎంత మంచి స్మెల్ వస్తుంది తెలుసా, చాలా చాలా బాగుంది. అండ్ ఇంగువ వేసాను కదా దీంట్లో, ఇంకా ఫ్లేవర్ పెరుగుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఆహా ఏమి రుచి, తినరా మై మరచి, విజ్జి చేతి పప్పు పులుసు మర్చిపోరు ఎప్పటికీ. <laughs> తప్పకుండా ఇలా చేసుకుని చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. నచ్చిందని మళ్ళీ కామెంట్ చేయండి నాకు, ఓకేనా? సో మన మెయిన్ ప్రాసెస్ అంతా ఆల్మోస్ట్ పూర్తయింది. కొంచెం ములక్కాడలు వేసాం కదా, అవి ఉడకడానికి కొద్దిగా టైం తీసుకుంటాయి. నేను మామూలుగా ఏం చేస్తానంటే ములక్కాడలు కొంచెం అంటే సెమీ ఉడకబెట్టేస్తాను అనమాట ఓవెన్లో. ఉడకబెట్టేస్తే అప్పుడు దీంట్లో మిగతా వాటితో కలిపి సమంగా ఉడుకుతాయి. బట్ ఈరోజు అలా ఉడకపెట్టలేదు, అందుకని కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. సో ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే అండి. దీంట్లో జస్ట్ తిరగమూత వేసుకోవడమే. ఇది పక్కన పెట్టి తిరగమూత వేసుకుందాం. సో తిరగమూత కోసం ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. కావాలంటే మీరు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఇంకొద్దిగా వేస్తున్నాను. సో ఈ తిరగమూతలో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అలాగే వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు ఇష్టం లేని వాళ్ళు అది వేసుకోక్కర్లేదు. తర్వాత ఎండుమిరపకాయలు, మళ్ళీ కొద్దిగా ఇంగువ వేసాను అనమాట.
సో తిరగమూత వేశాక ఇంకొక రెండు ఉడుకులు రానిద్దాము. సో దీంట్లో కూరగాయలు, పప్పు, చింతపండు, తిరగమూత తప్ప ఇంకా వేరే గరం మసాలా పౌడర్ కానీ, జీరా పౌడర్, ధనియా పౌడర్ ఏమీ అవసరం లేదు. అంటే అసలు ఏ పౌడర్ అవసరం లేకుండా, ఏ పౌడర్ లేకుండా అసలు చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఒక్కసారి తప్పకుండా మీరు ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. సో లాస్ట్కి ఇంకొంచెం ఎక్కువ కొత్తిమీర, నాకు చాలా ఇష్టమైన ఇంగ్రీడియంట్ అనమాట కొత్తిమీర. ఇంట్లో కొన్ని వస్తువులు లేకపోతే నేను అసలు వంట చేయను, అంటే ఉన్న దాంట్లో వంట చేయడం అలా నాకు ఇష్టం ఉండదు అనమాట. సో జీలకర్ర ఉండాలి, కొత్తిమీర ఉండాలి, అంటే ఆ డిష్కి కావాల్సిన అన్ని పదార్థాలు ఉంటే కానీ చేయను అనమాట. సూపర్గా ఉంది, super colour and super smell, చాలా బాగుంది. ఇక్కడి నుంచి చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఏమాత్రం వేరే ఏమి మసాలా పౌడర్లు అవి ఏం లేకుండా ప్యూర్ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా అయ్యే పప్పు పులుసు అనమాట ఇది. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. సో నా స్పెషల్ పప్పు పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇట్లా స్టవ్ ఆపేసి ఇలా మూత పెట్టుకుని వేడి వేడి అన్నంలో దీన్ని కలుపుకొని ఎంజాయ్ చేయడమే. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి బాగుందో బాగాలేదో నాకు చెప్పండి, ఓకేనా? సో నాకు తెలిసిన స్పెషల్ డిషెస్ ఇంకా ముందు ముందు వ్లాగ్స్లో మీకు అందరికీ కూడా తప్పకుండా చెప్తాను. సో ఈ వ్లాగ్ మీకు నచ్చితే, నా వ్లాగ్స్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Thank you. So నా పప్పు పులుసు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను తిని. నిజంగా సూపర్. నేను చేశానని కాదు, నిజంగా మీరు ఇలాగే నేను చెప్పినట్టు చేసి చూడండి, ఎంత బాగుంటుందో ఆ టేస్ట్. నిజంగా చాలా చాలా బాగుంది. పాపం మీరు తినలేరుగా, చేసుకుని తినండి.
వా, ఇది విజ్జీసి పచ్చి పులుసురా, ఇది విజ్జీసి పప్పు పులుసురా మెక్కరా.
పచ్చి పులుసు కాదు, పప్పు పులుసు. అలా అన్నాడని కాదు కానీ నిజంగానే నేను ఇది చేసినప్పుడల్లా డైట్లో ఉన్నా సరే ఇంత తినేది వాళ్ళు ఇంత తింటాను నేనైతే. సో నాకు చాలా ఇష్టమైంది. అలాగే నేను చేసే వంటల్లో మా ఇంట్లో అందరూ ఇష్టపడే డిష్ అనమాట. సో డెఫినెట్గా ట్రై చేస్తారు కదా.